హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే క్లియరెన్స్ సేల్ ఇంకొక వీడియోతో అయితే వచ్చేసానండి. సో ఈ వీడియోలో ఏంటి అంటే చాలామంది బిట్స్ పెట్టండి క్లియరెన్స్ సేల్లో అని అడిగారనమాట. అందుకని బిట్స్ అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి మనకి 2 or 3 టైప్స్లో అయితే చూపిస్తాను. మీకు ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బట్ offer ప్రైస్ అండి, క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇంతకు మించి తక్కువ అయితే ఎక్కడ కూడా రాదు మీకు. హోల్సేల్ ప్రైస్ రీటైల్లో ఇచ్చేస్తున్నాను అనమాట, అంతే డిఫరెన్స్. బట్ క్వాలిటీ మాత్రం ఏ మాత్రం కూడా తగ్గదు. ఇదో చూడండి, నేను చూపిస్తున్నా. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇది 2 1 + 1 వస్తుందంట. 1 మీటర్ ప్లస్ 1 మీటర్ వస్తుంది. ఎల్లో కలర్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చేసింది. 1 మీటర్ ఒక బిట్ అండ్ 1 మీటర్ ఒక బిట్, లేకపోతే 1.5 are 1 metre అలా ఉంటుందన్నమాట. 2 బిట్స్ అయితే వస్తుంది. మీరు టాప్ పర్పస్ స్టిచ్ చేయించుకున్నా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసరికి అయితే ఎల్లోకి పర్పుల్ కలర్ వస్తుంది, సారీ పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ వస్తుంది. ఇదొక మోడల్. సో ఇదొక మోడల్ అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్లో. ఇది ఒక మ్యామ్ ఒకటే పీస్ తీసుకుంది, అందుకనే ఒక పీస్ అయితే అలానే ఆగిపోయింది అనమాట. 2 పీసెస్ ఉండే యాక్చువల్లీ, తను హోల్డ్ పెట్టించింది. ఎన్ని డేస్ పెట్టిస్తుందో తెలియదు నాకు. ఇదైతే ఇదనమాట. సో 4 పీసెస్ అయితే ఉన్నాయి. మనం ఇస్తున్న ఇప్పుడు offer ప్రైస్ వచ్చేసరికి అయితే ఇవి offer ప్రైస్లో ఓన్లీ 35 రూపీస్ అండి. ఓన్లీ 35 రూపీస్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసరికి అయితే 35 రూపీస్. కావాలనుకుంటానైతే తీసేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయాలి. సో ఈ 4 పీసెస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఓన్లీ 120 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందండి. సేమ్ షిప్పింగ్ 65 రూపీస్ అయితే పడుతుంది. మీరు 1 పీస్ తీసుకున్నా 65, 4 పీసెస్ 5 పీసెస్ తీసుకున్నా కూడా 65 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను వీటిలలో. బట్ ఈ 4 పీసెస్కి 65 రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది. 120 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఈ 4 తీసుకున్న వాళ్ళకే, ఓన్లీ this 4 తీసుకున్న వాళ్ళకే, ఓకేనా? ఓన్లీ 120 రూపీస్ పడుతుంది. ఒకవేళ ఈచ్ వన్ కావాలంటే 35 రూపీస్ ఈచ్ పడుతుంది, ఓకేనా? ఇది వచ్చేసరికి అయితే ఇంకొక మోడల్లో బిట్ అనమాట. ఇది మనం ఆల్రెడీ వీడియో పెట్టాము క్లియరెన్స్ సేల్లో. ఓన్లీ ఇప్పుడు 2 బిట్స్ మాత్రమే మిగిలాయండి. ఇది వచ్చేసరికి అయితే ఓన్లీ 1.5 అయ్యే ఉంది. అది ఉందో ఇది ఉందో తెలియదు, ఒక్క నిమిషం నేనైతే చూసి చెప్పేస్తా. యా, ఇది కాదండి, ఈ బిట్ అయితే 1.5 ఉంది. ఇది ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా బూటాస్ వస్తుంది, అంతా వీవింగే వస్తుంది. మళ్ళీ ఎక్కడ కూడా ప్రింట్ అనేది కూడా లేదు, లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ 2 బిట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటైతే 1.5 వచ్చింది, ఇంకొకటైతే 1-2 మీటర్స్ అయితే ఉంది. అండ్ 1+1 కూడా కాదండి, ఇది ఫుల్ వస్తుంది అనమాట. ఓకేనా? సేమ్ కలర్, రెండు సేమ్ కలర్, 2 బిట్స్ కంపల్సరీ తీసుకోవాలి. 2 బిట్స్ వచ్చేసరికి అయితే మనకి offer ప్రైస్లో ఓన్లీ 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. ఓన్లీ 80 రూపీస్ మాత్రమే. యాక్చువల్లీ 2 బిట్స్ ఒకటి మనం 55 రూపీస్ అయితే పెట్టాము, బట్ ఇప్పుడు మనం offer ప్రైస్లో అది కూడా రెండు కలిపి ఓన్లీ offer ప్రైస్లో 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. కావాలనుకుంటే తీసేసుకోండి. ఓకేనా? ఇంకొకటి ఇంకొచ్చేసరికి అయితే ఇదో ఇవి 2 ఉన్నాయండి. ఇవి కూడా మనము offer ప్రైస్లో అయితే గ్రే కలర్కి మొత్తం ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. బిట్ 1+1 కూడా కాదు, ఇది మొత్తం ఇలానే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా, సారీ బిట్ అంతా కూడా వచ్చిందనమాట ఇట్లా. ఇదొక బిట్, దీనికి కొంచెం అక్కడక్కడ మిస్ప్రింట్ అయితే వచ్చింది. సో రెండు కలిపి అయితే ఇది 1+1 వచ్చింది అనమాట. ఒక బిట్కి అయితే మిస్ప్రింట్ అలా వచ్చేసింది. రెండు కలిపి మనం ఆఫర్లో ఓన్లీ 40 రూపీస్కి అయితే ఇస్తానండి, రెండు కలిపి. ఓకే, 2 బిట్స్, ఈ 2 బిట్స్ 40 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. ఓకేనా? షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. వచ్చేసరికి అయితే ఇది ఇంకొక టైప్లో బిట్స్ అండి. ఇది వచ్చేసరికి అయితే కింద కూడా మనకి మొత్తం అట్లా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, అంతా వీవింగే అండి. పైన అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పీచ్ కలర్కి maroon colour combination and sea గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో రామా బ్లూ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇలా 2 బిట్స్ అయితే ఉంటుంది, 1+1 అనమాట. 1 మీటర్ ప్లస్ 1 మీటర్ అట్లా 2 మీటర్స్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతే, 1 piece 1 metre plus 1 metre. So ఇలా 2 బిట్స్ మీరు తీసుకుంటే offer ప్రైస్లో ఓన్లీ 80 రూపీసే అండి. ఈచ్ వన్ అలా సపరేట్ సపరేట్గా తీసుకుంటే 55 రూపీస్ పడుతుంది ఈచ్ వచ్చేసరికి అయితే. బట్ ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో అయితే ఓన్లీ 70 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో 2 తీసుకుంటానైతే 70 రూపీస్ పడుతుందండి. అంటే 35 రూపీస్ 35 రూపీస్ ఈచ్ లాగా పడుతుంది. లేదు మీకు సింగిల్ ఒక్కటే పీస్ కావాలి అనుకుంటానైతే ఒక్కటి 45 రూపీస్ అయితే పడుతుంది. ఓకేనా? ఒక్క పీస్ తీసుకోవాలి అనుకుంటే, సింగిలే కావాలనుకుంటే 45 రూపీస్ పడుతుంది. లేదు రెండు కావాలి అనుకుంటానైతే 70 రూపీస్లో 2 పీసెస్ అయితే వచ్చేస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకేనా? మీకు కావాల్సిన అన్నీ మంచి మంచిగా ఉన్నాయండి. సో ఇప్పుడు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి అయితే 2 సేమ్ బిట్స్ అండి. దీన్ని లాంగ్ ఫ్రాక్ లాగా కస్టమైజేషన్ చేయించుకుంటానైతే చాలా బాగుంటుంది.
సో తీసేసుకోవచ్చు వెంటనే కూడా మీరు, అంత బాగుంది. అంత బ్రాసో బిట్స్ అండి, ఇవన్నీ కూడా బ్రాసో బిట్స్ అనమాట. వీటిలో శారీస్ కూడా ట్రై చేయాలి. కింద కూడా ఇట్లా వచ్చేస్తుంది ఫాయిల్ ప్రింట్, అంటే కడ్డీ బార్డర్ టైప్లో వచ్చేసి దాని మీద ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందండి. అంతా కూడా పైన అంతా కూడా బ్రాసో, మీకు ఐడియా ఉండొచ్చు కదా. ఇలా అది కూడా నార్మల్ బ్రాసో కాదండి, ఇవి గెలాక్సీ బ్రాసో వస్తుంది. సో ఈ 2 బిట్స్ అంటే టోటల్గా 4 మీటర్స్ అయితే ఉన్నట్టండి. 4 మీటర్స్ ప్లస్ కూడా ఉండొచ్చు. 2 మీటర్స్ ప్లస్ 2 మీటర్స్ అనమాట. 1 metre plus 1 metre plus 1 metre అలా వచ్చేస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీ ఐడియా కోసం, ఎందుకంటే కొత్తగా చూసిన వాళ్ళకైతే తెలియదు. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకటి 55 రూపీస్ పెట్టాను అప్పుడు. బట్ ఇప్పుడు చూడండి క్లియరెన్స్ సేల్లో నేను ఎంతకి ఇస్తున్నాను అనేది కూడా. ఇలా 1 మీటర్, ఇది ఇంకొకటి 1 మీటర్ ప్లస్సే ఉంది. మీకు చూస్తుంటే కూడా ఐడియా వచ్చేస్తుంది. 1 మీటర్ ప్లస్సే ఉంటుందండి. 1 మీటర్ ప్లస్ 1 మీటర్ 2 మీటర్స్ అనమాట. అలా 2 మీటర్స్ బిట్స్ ఇవి. ఇలా 2 మీటర్స్ ఉంటుంది. 2 మీటర్స్ సేమ్ బిట్ ఉన్నందుకు మనకి టోటల్గా 4 మీటర్స్ అయితే అవుతుంది అనమాట. ఇవి రెండు కలిపితే టోటల్గా 4 మీటర్స్ అయితే అవుతుంది. సో మనం ఇస్తున్న offer కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా అంతే అండి, సేమ్ 70 రూపీస్. రెండు తీసుకుంటేనైతే 70 రూపీస్కి వస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. సో ఇంకా సేమ్ షిప్పింగ్లో ఇంకా 2 కూడా పర్చేస్ చేయొచ్చు. ఇవి 2 కాకుండా ఇంకా వేరే 2 కూడా పర్చేస్ చేయొచ్చు అండి సేమ్ షిప్పింగ్లో 65 రూపీస్లో. లేదు మాకు ఇవి రెండే చాలు అనుకుంటే తీసుకోండి, లేదంటే ఇది ఒక్కటే పీస్ కావాలి అనుకోండి 45 రూపీస్ ఈచ్ పడుతుంది. 2 తీసుకుంటేనే 70 రూపీస్ వస్తుంది. అండ్ ఒక్కటి తీసుకుంటానైతే 45 రూపీస్. ఓకే, క్లియర్ కదా? ఈచ్ 45 కాంబో అయితే తక్కువ పడుతుంది అన్నమాట మీకు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక టైప్లో బ్రాసో అండి. ఇది కూడా మనకు ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, ఇలా మంచి వైన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు మనం ఇంకొకటి ఇస్తున్నాము, గ్రీన్ కలర్ పికాక్స్ది. మనం వీడియోలో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఎక్కువ వైన్ కలర్ మీద అడిగారనమాట. ఈ గ్రీన్ ఒకటి మాత్రం ప్రజెంట్ మిగిలింది మన దగ్గర ఇప్పుడు. సో ఇవి రెండు కలిపి మనం ఆఫర్లో అయితే ఓన్లీ 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 75 రూపీస్ అండి. 2 తీసుకుంటే 75 రూపీస్కి వస్తుంది. ఈచ్ తీసుకుంటేనైతే 48 రూపీస్కి అయితే వస్తుంది. ఈచ్ తీసుకుంటే 48 రూపీస్కి అయితే వస్తుంది. రెండు తీసుకుంటే 75 రూపీస్కి అయితే వస్తుంది. ఓకేనా? సో ఇది అనమాట కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. వీటిలో ఏది కావాలనుకున్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. Bye everyone.